Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా పలావ్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటా పలావ్ని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా బౌల్ని తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు రైస్ని వేయండి. నేను టమాటా రైస్ ప్రిపరేషన్కి బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న బాస్మతి రైస్ వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా బౌల్లో వేసుకున్న రైస్ని రెండు సార్లు శుభ్రంగా కడిగి రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత మీడియం సైజ్గా ఉన్న ఎనిమిది టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా తీసుకున్న ఎనిమిది టమాటాలలో ఆరు టమాటాల వరకు పెద్ద ముక్కలుగా కట్ చేయండి. టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ను తీసుకొని అందులో ముందుగానే పెద్ద ముక్కలుగా కట్ చేసిన టమాటాల తరుగు, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పలావ్ను ప్రిపేర్ చేయడం కోసం అడుగు మందంగా ఉన్న బౌల్ను పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు తుంపిన బగారా ఆకు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే ఆరు లవంగా, నాలుగు ఇలాచి, మూడు స్టార్ అనాస పువ్వులు, కొద్దిగా దాల్చిన చెక్క, పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు టమాటాల తరుగు, ఒక కప్పు వరకు పుదీనా, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం, బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలాని రెండు స్పూన్ల వరకు వేసుకోండి. బిర్యానీ మసాలా గనక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే రెండు స్పూన్ల ధనియాల పొడిని వేసుకున్న పలావ్ టేస్టీగానే ఉంటుంది.
కారం మసాలా కలిసేలా బాగా కలిపి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత పావు కప్పు పెరుగు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల మిశ్రమం వేసుకొని టమాటా మిశ్రమం పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాసుతో ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. నేను తీసుకున్నది రెండు గ్లాసుల రైస్ కనుక మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మసాలా కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ మసిలేంత వరకు ఉడికించండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే కడిగి పెట్టిన బియ్యంలోని వాటర్ అంతా తీసేసి ఇలా జల్లిబుట్టలో వేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా వేయడం వలన రైస్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి రైస్ మెత్తబడకుండా ఉంటుంది. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఒకసారి బాగా కలిపి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని బౌల్పై మూతను పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి రెండు స్పూన్ల గీని యాడ్ చేసుకొని రైస్ని ఒకసారి కలిపి వేడి వేడిగా సర్వ్ చేశారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టమాటా పలావ్ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.